జయ గణేశ జయ గణేశ జయ గణేశ రక్ష జయ గణేశ జయ గణేశ జయ గణేశ.
ఎలా అనిపించింది మీకు నైన్ డేస్ ఉత్సాహము ఉత్సాహాలు?
So Estates at Star Creek second Vinayaka Chavithi celebrations చాలా బాగా అయ్యాయి.
మోరియా.
ఎక్కడికి వెళ్తున్నావు స్వేచ్ఛ? క్రికెట్.
వినాయక చవితి నిమర్జనం అంటేనే సందడే సందడి. ఈ తొమ్మిది రోజులు ప్రసాదాలతో, దేవుడు పూజలతో, పాటలతో బాగా ఎంజాయ్ చేసాం. అండ్ లాస్ట్ నిమజ్జనం డే ఇంకా బాగా ఎంజాయ్ చేయాలి కదా. ఈసారి క్రికెట్ ఇంక్లూడ్ చేసినాం. పిల్లలకి కూడా టూ టీమ్స్కి డివైడ్ చేసి ఆడుతున్నారు. వీళ్ళకి కొంచెం ఎంకరేజ్మెంట్ కావాలి కదా, పేరెంట్స్ ఆఫ్ కోర్స్ మేము ఉండాలి. సో ఉన్న వాళ్ళం బాగా ఎంకరేజ్ చేస్తూ చేస్తున్నాం అనమాట. పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేశారు, మంచిగా ఆడుతున్నారు కూడా. అండ్ ఫుల్ ఫన్ ఉండింది. అంటే కొందరు పిల్లలకి రాదు, కొందరు పిల్లలు ఏమో చాలా బాగా ఆడారు. అండ్ గుడ్ థింగ్ వాళ్ళకి కూడా ఒక గుడ్ టైం ఉండింది మంచిగా ఎంజాయ్ చేయడానికి. ఇది ఇంకొక గేమ్, ఇన్ అండ్ అవుట్. నార్మల్గా స్కూల్లో పిల్లలకి కూడా ఈ గేమ్ ఆడిపిస్తారు. అండ్ చిన్నపిల్లల గేమ్స్లోనే మంచి ఫన్ ఉంటుంది. వాళ్ళ గేమ్స్ వాళ్ళు ఆడుతూ అండ్ వా ఆ గేమ్స్ మనం ఆడితే ఇంకా కొంచెం ఫన్ కదా. సో అది క్రియేట్ చేయడానికనే ఇన్ అండ్ అవుట్ ప్లాన్ చేసామన్నమాట. మీరు కూడా ఫన్ మూమెంట్స్వి కొన్ని రా ఫుటేజెస్ ఇంక్లూడ్ చేశాను. I hope మీరు అందరూ ఎంజాయ్ చేస్తారనుకుంటున్నా చిన్ని చిన్ని మూమెంట్స్.
రైట్ అంటే right, okay. Look at aunty, look at Vibha. Look at Vibha.
పిల్లల్ని హ్యాండిల్ చేయడం కొంచెం కష్టమే, అందుకే ఐస్ క్రీమ్ ఆశ చూపించి వాళ్ళని కంట్రోల్ చేస్తున్నాం ఇక్కడ. సో వాళ్ళు కామ్గా ఆడాలి, బట్ కామ్గా ఉండడం అయితే కష్టం. అండ్ ఇక్కడ ఎవరి కిడ్స్కి వాళ్ళ పేరెంట్స్ ట్రైన్ చేస్తున్నారనమాట. ఇన్ అండ్ అవుట్ ముందు ప్రాక్టీస్ చేపిస్తున్నారు. సో ఎంతవరకు ఆడతారో మీరు కూడా వీడియోలో చూడండి. మంచిగా ఫన్ అనిపించింది చిన్న పిల్లలతో గేమ్ ఆడడం. పిల్లల కంటే హండ్రెడ్ టైమ్స్ మేమే చాలా ఎంజాయ్ చేసాం వాళ్ళని చూస్తూ, వాళ్ళతో పాటు ఆడుతూ. అసలు వెరీ వెరీ క్యూట్ మూమెంట్స్ అనమాట, మంచి మెమరబుల్ మూమెంట్స్ కూడా. మీరు కూడా గేమ్ చూసి ఎంజాయ్ చేయండి.
స్టార్ట్ చేయండి, స్టార్ట్ చేయండి.
In. In.
In.
జున్నా
In.
కట్టింగ్ చెప్పు.
Out.
చాలా move back.
In. Out. In. Out. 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 In. Out.
పిల్లలది అయిపోయింది కదా, నెక్స్ట్ వెంటనే వీళ్ళు ఆడారనమాట. అసలు ఫుల్ ఎంజాయ్ చేశారు. అంటే చిన్నపిల్లల గేమ్స్ మనం ఆడితే ఆఫ్ కోర్స్ ఫుల్ ఎంజాయ్మెంట్ ఉంటుంది కదా, అది అందరు కలిసి అసలు చాలా బాగుండింది. హోప్ మీరు కూడా ఎంజాయ్ చేస్తారు అనుకుంటున్నా. మీరు కూడా గేమ్స్ చూసేయండి, మళ్ళీ మాట్లాడుకుందాం.
In, out, out, right, left, out, out.
In. Out. In. In. Out. Out.
మీకు ఇది వాయిస్ క్లారిటీ ఉందో లేదో తెలియదు కానీ ఇక్కడ కిరణ్ అన్న అందరినీ అవుట్ అయిపో అవుట్ అయిపో అనుకొని ఆ రౌండ్లో తనే అవుట్ అయిపోయాడు యాక్చువల్గా.
అయ్యా అందరిని అవుట్ కావద్దని.
In, left, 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 right, in, out, out.
చాహ్నా
ఇక్కడ అందరూ అంకుల్ వాళ్ళు కూర్చొని ఉన్నారు, మా మామయ్య కూడా ఉన్నారు ఇక్కడే. సో వాళ్ళందరూ వాళ్ళ టైం స్పెండ్ చేస్తున్నారనమాట. అండ్ ఇక్కడైతే చాహ్నా ఇంకొక అబ్బాయి మ్యూజికల్ చైర్స్లో విన్ అయ్యారు. సో ఆ సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి ఇక్కడ. ఫుడ్ చాలామంది ఆల్మోస్ట్ తింటూ తినేస్తూ ఉన్నారు. అండ్ బయట చాలా చల్లగా అయిపోయింది కూడా అప్పటికి. నిమజ్జనంకి ఒక వన్ డే ముందు నుంచి క్లైమేట్ చాలా చేంజ్ అయిపోయింది అనమాట. చల్లగా అవుతూ ఉంది. ఎట్లా నిమజ్జనం చేస్తామో, నిమజ్జనం జరిగే రోజు రెయిన్ ఉందన్నమాట. సో హోప్ఫుల్లీ ఎక్కువ పడకపోతే బాగుండు అని అనుకొని ఉన్నాం. అండ్ ఇంకొక గేమ్ కూడా ఆడాలన్నమాట, డిన్నర్ తిన్న తర్వాత ఆడదామని చెప్పేసి డిన్నర్ తింటూ. అండ్ చిన్నపిల్లలకి అందరికీ మెడల్స్ ఇవ్వాలి అని అనుకున్నాం అనమాట. విన్ అయినా అవ్వకపోయినా వాళ్ళకి ఎంకరేజ్మెంట్కి ఉంటుందని చెప్పి చిన్నపిల్లలు అందరికీ బేసికల్లీ అందరి కిడ్స్కి ఇట్లా మెడల్స్ అనమాట. వాళ్ళు మెడలో వేసుకున్నారు కదా ఆల్రెడీ, అట్లా మెడల్స్ ఇస్తున్నారు. అండ్ గేమ్స్ ఆడి విన్ అయిన వాళ్ళకి వాళ్ళకి సపరేట్ గిఫ్ట్స్ లాగా అట్లా ఇస్తున్నారనమాట. సో ఈ మూమెంట్స్ అన్నీ మిస్ చేయకుండా క్యాప్చర్ చేయడానికి ఇక్కడికి వచ్చేసా. అండ్ ఇక్కడ కనిపిస్తున్న చైర్స్ అండ్ మేము ఇందాక ఫుడ్ పెడుతున్న టేబుల్స్ కానీ అండ్ ఇంకా టెంట్స్ కానీ ఇవన్నీ పార్టీ స్వాతి వాళ్ళ పార్టీ రెంటల్ సర్వీసెస్ నుంచి తీసుకున్నవే అనమాట. అట్లాంటాలో ఉన్న వాళ్ళకి ఎవరికైనా కావాలి అనుకుంటే వాళ్ళ డీటెయిల్స్ అన్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను. You can reach out over there. And ఇంకా డీటెయిలింగ్గా కావాలి అంటే ఒక వీడియో కూడా చేశాను, దాని లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడికి వెళ్ళి చెక్అవుట్ చేయండి. And coming to the event, ఇప్పుడు నెక్స్ట్ మా లడ్డు ఆక్షన్ ఉంది. సో లడ్డు ఆక్షన్ కూడా ఫుల్ వీడియో తీసాము ఈసారి. సో లేట్ ఎందుకు, ఇంకా చూసేయండి.
ప్రెసిడెంట్ గారు, ఎలా అనిపించింది మీకు నైన్ డేస్ ఉత్సాహము ఉత్సాహాలు?
So Estates at Star Creek second Vinayaka Chavithi celebrations చాలా బాగా అయ్యాయి. So fif last time five days, ఇప్పుడు నైన్ డేస్. సో అందరూ బాగా ఎంజాయ్ చేశారు. సో రాను రాను వినాయక్ వినాయకుడి సైజ్ కూడా పెరగాలి, మన అందరి డొనేషన్స్ పెరగాలి. సో ఇంకా గ్రాండ్గా చేసుకోవాలని
మనందరి పాకెట్ లో మనీ కూడా పెరగాలి.
అందరూ అందరూ డెవలప్ అవ్వాలి కమ్యూనిటీలో. So everybody should be friendly and it should grow together. That's my
Thank you, thank you. చెప్పండి చెప్పండి చెప్పండి, అందరు కూర్చోవాలండి ప్లీజ్. అన్న ప్రెసిడెంట్, నేను vice president, vice president.
మా ప్రెసిడెంట్, వైస్ ప్రెసిడెంట్.
సో అందరు కూర్చోవాలండి. లడ్డు వేలం పాట ఐదు నిమిషాల్లో స్టార్ట్ అవుతుంది.
లడ్డు. మేమిద్దరం వీడియో తీస్తున్నాం, మేము కూడా పాడు.
ఇంగరిక సెంథిల్ భాయ్, ఇంగరిక
సీక్రెట్ ఉంది.
ఇంకవా? Can you guys hear me? Can you guys hear me?
పోదామా అనే ప్రణీత?
Okay, so um,
పాడేటప్పుడు అటు ఉరుకు,
so he won the he won the auction uh, for eight hundred dollars last time.
మంచిగా రాదు వీడియో.
Yeah, eight hundred dollars.
ఇప్పుడు స్టార్టింగ్ స్టార్టింగ్ ప్రైస్ చెప్పి చెప్పండి నేను.
Yeah. So this year we are going to start the laddu auction from uh, two oh one. So before we start, uh, we'd like to thank and uh, uh, give a shout out to uh, Bojja Ganapayya, Jai Bolo Ganesh Mahesh Maharaj ki. So um, laddu వేలం పాట నాతోనే స్టార్ట్ అవుతుంది. నేను కూడా నేను కూడా ఇంట్రెస్టెడ్. నేను start will be yeah
నేను video ఇది ఎప్పుడైనా పాజ్ అవుతుందేమో అని అందుకని నేను ఇక్కడ ఉండి తీస్తా.
yeah so first దేవుని పాట టూ ఓ వన్, ఫస్ట్ దేవుని పాట టూ ఓ వన్, నా పాట టూ టెన్, నా పాట టూ టూ టెన్, కిరణ్ బోస్ పాట two twenty one, two fifty one, Sridhar అన్నాస్ పాట two fifty one, two eighty, Srinivas Chandu అన్న పాట టూ టూ ఫిఫ్టీయా టూ ఎయిటీ, ఓ వెంకటన్న వెంకటన్న పాట త్రీ హండ్రెడ్ ఒకటేసారి.
పాడేటప్పుడు సరే ఒక మనం పాడాలనుకున్నప్పుడు అటు పోయి. ఓకే, పాడింది శ్రీనివాస లేకపోతే నవ్యానా? నవ్య కదా, నవ్య కదా, పేరు చెప్పాలి కదా.
రగన్న పా- రగన్నాస్ పాట. ఆ? ఎవరు? Three thirty. Kiran అన్నాస్ పాట త్రీ థర్టీ. ఓ శ్రీధర్ అన్నాస్ పాట త్రీ ఫిఫ్టీ వన్. ఒకటోసారి అక్కడ శ్రావణి అక్క త్రీ ఎయిటీ.
Pranitha four hundred.
Pranitha గారు ఫోర్ హండ్రెడ్. కిషోర్ అన్న four one five. Four fifty one. Sridhar అన్న four fifty one. Usha five not one.
Five fifty.
స్వాతక్క five fifty one. Six hundred. Hanok Hanok six hundred. Six hundred Hanok.
Pranitha six fifty one. Pranitha six fifty one. Anoop Anoop six fifty two.
Six fifty two.
Usha garu six fifty three. Six fifty three Usha garu.
Seven not one Swathi.
Swathi seven nought one. Seven one one Seeranna garu. Seeranna seven double one. సరే నవ్య సెవెన్ డబల్ వన్. అగో వెంకట్ bro. ఓ Sridhar bro Seven fifty one.
Fifty one.
Seven sixty one. Keerthana seven sixty one. Keerthana seven sixty one. ఒకటి రెండు మూడు. ఆ, అదే ఊరు. ఓ seven sixty three.
Seven seventy.
Seven eighty one.
Oh seven eighty one. Seven eighty one Keerthana. Seeranna eight zero one. Soumya eight zero one పాడిందా? Eight eleven. ఏ ఒక పని చేయండి, గర్ల్స్ అందరు వాడరు, బాయ్స్ అందరు కలిపి పాడతారు. ఏ మజా వస్తుంది వాడరు. Eight fifty one. Eight one five. Last time దీనికి పది డాలర్లు పెరిగిందంటే మరి బాగుండదు. Eight one five.
Eight fifty eight fifty one eight fifty one ఒకటోసారి ఎయిట్ ఫిఫ్టీ టూ కీర్తన. ఆగో అది ఆ, ఇప్పుడు పని చేస్తా. Nine hundred. Hello, ఒక్క నిమిషం. మన టూ ట్వంటీ వన్ దుర్గా గారు, Durga Durga nine twenty one చాలా. ఓకే చలో దుర్గా గారు నైన్ ట్వంటీ వన్ ఒకటి వన్ రెండోసారి. లేడీస్ వారి పాట నైన్ ట్వంటీ వన్. క్లాప్ క్లాప్ కొట్టిరు. ఇక పాట లేడీస్ వాళ్ళది, జోబులకి వచ్చేది అక్కడి నుంచి అనుకుంటా. ఇగో
చూసారు కదా మా laddu auction nine hundred and twenty one డాలర్స్కి auction చేసాము. అండ్ the secret ఏంటి అంటే ఆల్రెడీ తెలిసిపోయిందిగా, లేడీస్ అందరం కలిసి కొన్నామన్నమాట, without revealing this secret with the husbands అనమాట. సో అందుకు వాళ్ళు షాక్లో ఉన్నారు. ఫైనల్గా తెలిసిన తర్వాత ఓకే అని అనుకున్నారు. అండ్ ఇక్కడ తంబోలా గేమ్ ఆడుతున్నాం ఆ నైట్. నెక్స్ట్ డే వినాయకుడి నిమర్జనం. ఇది నిమజ్జనం రోజు మార్నింగ్ నేను ఇక్కడ మోదకాలు చేస్తున్నా అనమాట. హోమం చేస్తున్నాం ఈసారి, గణేష హోమము కమ్యూనిటీ ఈవెంటే. సో అందుకని నేను మోదకాలు చేస్తాను అని చెప్పాను అనమాట. ట్వంటీ వన్ కావాలి. సో నాకు మార్నింగే స్వాతి హెల్ప్ చేయడానికి వచ్చింది. మేము మార్నింగే బ్యాచ్ చేసి రెడీగా ఉన్నామన్నమాట. మార్నింగ్ సెవెన్ థర్టీకి అంతా హోమం స్టార్ట్ అయిపోతుందని, సో త్వరగా లేచి చేయాలన్నట్లు తను కూడా వచ్చి హెల్ప్ చేస్తుంది. నేను ఇది మోదకాలకి పిండి ప్రిపేర్ చేసే లోపల దాని లోపల స్టఫింగ్కి పూర్ణం ప్రిపేర్ చేసేస్తుంది స్వాతి. ఇది హోమంలోకే అనమాట, తినడానికి కాదు. సో నేను నార్మల్గా ఒక టూ ఇయర్స్ బ్యాక్ నుంచి మోదకాలు ఇంకా పాల తాలికల పాయసం అంట, ఉండ్రాళ్ళు ఇవన్నీ చేస్తున్నా. ముందు అయితే మేమెప్పుడూ ఇంట్లో ఇవన్నీ చేసింది ఎప్పుడు లేదు, ఎప్పుడూ నార్మల్ కుడుములు ఒక్కటే చేస్తామన్నమాట. సో తర్వాత నుంచి నేను తెలుసుకొని ఎలా చేయాలో నేర్చుకొని చేస్తున్నది. కానీ ఈసారి అన్ఫార్చునేట్లీ వినాయక చవితి రోజు నేను చెయ్యలేదు. కానీ ఎందుకో లోపల బాధ అనిపించేది, టూ ఇయర్స్ నుంచి చేస్తున్నా కదా ఈసారి అనుకున్నట్లు ప్రసాదం చేయలేదే అని. దేవుడే నాకు ఛాన్స్ ఇచ్చినట్టు అని అనిపించింది. హోమం రోజు నేనే నాకే ఎందుకు యాక్చువల్గా బయట ఇద్దామని అనుకున్నారు కమ్యూనిటీలో, కానీ నేను ఆ రోజు లాస్ట్ వాళ్ళు కాల్ చేస్తుంటే వద్దు నేను చేస్తాను అని చెప్పి నేను మార్నింగ్ లేచి చేశాను అనమాట. It was very happy. నేను అనుకున్నది కనీసం ఇట్లా అయినా నాకు ఛాన్స్ దొరికింది అన్నట్టు. సో అదే ప్రిపరేషన్ చేస్తున్నాం ఇక్కడ.
యాక్చువల్గా స్వాతి కూడా హోమంలో కూర్చుంటుందన్నమాట. ఎవరైనా కూర్చోవచ్చు ఫ్యామిలీస్. కాకపోతే ఆ రోజు సుధీర్కి మ్యాచ్ ఉండి వెళ్ళిపోయాడు. సో నేను కూర్చోడానికి అవ్వలేదు. అండ్ ఫోర్ ఫ్యామిలీస్ వెళ్ళారనమాట. అండ్ దాంట్లో స్వాతి కూడా వెళ్ళిపోయింది. ఇంకా కొన్ని చేసిన తర్వాత నేనే చేసుకొని తీసుకొని వస్తా అని చెప్పా. అంత లోపలే హోమం స్టార్ట్ అయిపోయిందనమాట. నేను నేను కొంచెం లేట్ వెళ్ళాను, అదే అవి ప్రిపేర్ అవ్వాలి కదా అని. సో అంత లోపల బేసిక్ వాళ్ళు ఏది స్టార్ట్ చేయాలో అది చేసేసారనమాట.
అంటే ఫలాన్ని శుద్ధి చేసుకోవడానికి మోదకంగా పిండితో చేస్తాం కాబట్టి అది అద్భుతంగా స్వామివారిని రక్షణార్థమై భోజన అకాలమే తీస్తూ ఉంటుంటారు. ఈ మోదక సహితం నమ స్వాహ, తం శక్తిత్మాత్మక నమ స్వాహ, తం యోగినో ధ్యాయంతి నిత్యం స్వాహ, తం బ్రహ్మత్వం విష్ణుస్తం రుద్రస్తం ఇంద్రస్తం సూర్యస్తం చంద్రస్తం బ్రహ్మ భూర్భువస్సువం నమ స్వాహ. గణాధీం పూర్వముచ్చార్య మరణ ప్రాకారంగా ఇది ముఖం. స్వాహ అనే అమ్మవారంట యతి యజ్ఞేశ్వర, యజ్ఞేశ్వరుడు ఏది ఇచ్చినా సరే, యజ్ఞము అనగా అగ్ని నుంచి వచ్చేటువంటి యజ్ఞం. స్వాహ అన్నప్పుడల్లా ఆ స్వాహ అనే అమ్మవారు తీసుకొని వెళ్ళి ఆ విఘ్నేశ్వరి పాదం దగ్గర పెడుతుందంట.
వర్షం ఫుల్ కాదులే కానీ చిన్న చిన్న తుంపర్లు పడుతూనే ఉన్నాయి కంటిన్యూస్గా. ఎట్లా చేస్తామో నిమర్జనం.
ఫుడ్ అయితే కొన్ని బయట ఇచ్చారు, కొన్ని ఇక్కడే కమ్యూనిటీలోనే కొందరు కుక్ చేస్తున్నారనమాట. ఇక్కడ బగారా రైస్ కుక్ చేశారనమాట. చాలా బాగుండింది టేస్ట్ అయితే.
ఆచమనం సమర్పయామి, రక్షాం ధారయామి. జయ గణేశ జయ గణేశ జయ గణేశ రక్ష మాం, జయ గణేశ జయ గణేశ జయ గణేశ పాహి మాం. ఓం గణేశ ఓం గణేశ ఓం గణేశ రక్ష మాం. శ్రీ గణేశ శ్రీ గణేశ శ్రీ గణేశ పాహి మాం. మంగళ నీరాజనం నీరాజనానంతరం ముఖే శుద్ధాచమనీయం సమర్పయామి రక్షాం ధారయామి. విశ్వపాలిని మాతా కీ జై. బోల్ వరసిద్ధి వినాయక భగవాన్ కీ జై. తాని సర్వాణి ప్రథమాన్య.
దేవుణ్ణి కదిలించిన తర్వాత ఫస్ట్ లంచ్ తినేద్దాం, తిన్న తర్వాత నిమర్జనం స్టార్ట్ చేద్దాం. దానికంటే ముందు ఉట్టి కొట్టేది ఉందన్నమాట. సో అది కూడా చిన్న చిన్న క్లిప్స్ యాడ్ చేశాను, దాన్ని కూడా చూడండి. ఇక్కడైతే అందరం కూర్చొని ఫుడ్ ఎంజాయ్ చేస్తున్నాం. ఫుడ్ చాలా వెరైటీస్ ఉండిండే, బాగుండే. కడుపు నిండా తినేసి పిల్లలు కూడా, అంటే నిమజ్జనం చాలా లేట్ అయిపోతుంది కదా, అప్పటికంతా ఆకలి అవుతుంది అని చెప్పేసి సో ఆఫ్టర్నూన్ నుంచే. అండ్ ఇక్కడ
గణపతి బప్పా మోరియా అని చెప్పండి.
జై బోలో గణేష్
మహారాజ్ కి జై.
గణేష్ మహారాజ్ కి గణేష్ మహారాజ్ కి
జై. జై.
రివర్స్ చేసే ఫోన్ అలా రివర్స్.
జై బోలో గణేష్ మహారాజ్ కి
జై.
ఇక్కడ మేము తీస్తున్న లడ్డు మేము ఆక్షన్లో విన్ అయిన లడ్డు. చెప్పాను కదా ఇందాకే లేడీస్ అందరు కలిసి తీసుకున్నామని చెప్పి, ఒక ఫిఫ్టీన్ మెంబర్స్ అనమాట. సో అందరము ఇంక్లూడ్ అయ్యి తీసుకున్న లడ్డు డివైడ్ చేసుకొని, అంటే డివైడ్ పేమెంట్ అనమాట. సో అందుకని ఆ లడ్డుని ఆ రోజే ఇంటికి తీసుకెళ్ళిపోతున్నాము. సో ఇక్కడ నిమజ్జనం జరిగే ముందే కదిలిచ్చేస్తాం కదా, తర్వాత ఇంటికి తీసుకెళ్ళాలి అన్నారు ఇలా తలపైన పెట్టుకొని. సో అందుకే ఇంటికి తీసుకెళ్ళిపోతున్నాం. అండ్ నెక్స్ట్ ఇక్కడ ఉట్టి కొట్టే ప్రోగ్రామ్ అనమాట. బయట నించొని ఉన్నారు అందరూ. సో అండ్ ఇవి కట్టుకుంటున్నాం తలకి. మాకు పిల్లలకి కట్టే లోపలే సరిపోయినాయి అన్నీ గణేష్ చతుర్థివి. ఇవన్నీ ఇండియా నుంచే తెప్పిస్తారనమాట ఎవ్రీ ఇయర్. సో ఇవి అండ్ ఇంకా మెన్స్ అందరూ సేమ్ కైండ్ ఆఫ్ కుర్తాస్ వేసుకున్నారు చూడండి. సో అవి కూడా ఇండియా నుంచే తెప్పించారు. మాకు మేము అనుకున్న కలర్ దొరకలేదనమాట. సో అందుకే ఈసారి ర్యాండమ్గా ఎవరికి నచ్చినట్టు వాళ్ళు కుర్తాస్ వేసేసుకున్నారు. సో వాళ్ళకి మాత్రమే పాసిబుల్ అయింది, మెన్స్కి ఒకటే వాళ్ళు వేసుకున్నారు అందరూ సేమ్ ఒకటే కలర్. పిల్లలకైతే ఏం డ్రెస్ కోడ్ లేదు. అండ్ ఆ రోజుకు బాగా చల్లగా కూడా ఉండింది, అందుకే ఫుల్ హ్యాండ్స్ టీ షర్ట్ వేసుకోమని చెప్పా చాహ్నాకి. అది ఇంకా వైట్ టీ షర్ట్ ఉండింది లాస్ట్ ఇయర్ తీసుకున్నది. సో అదే వేయించి కింద నార్మల్ ఫ్రీ ఉన్న బ్లాక్ ప్యాంట్ వేయించా అనమాట. వాళ్ళకి కొంచెం డార్క్ కలర్సే బెస్ట్ అని అని అనుకున్నా, ఎందుకంటే అక్కడిక్కడ తిరుగుతారు, దొరకరు, ఏవంటే అవి అంటించుకుంటారు. బట్ ఆ వైట్ టీ షర్ట్స్ it's ఓకేలే ఫైన్ అని అనుకున్నా అనమాట. బాగా గాలులు ఉండే, క్లైమేట్ అయితే అసలు ఫుల్ చేంజ్ అయిపోయింది just with in one two డేస్లోనే నిమజ్జనంకి ముందు. అండ్ ఆ రోజు మ్యాక్సిమం ఆఫ్టర్నూన్ వరకు ఇట్లా చల్లగానే ఉండింది. ఇంకెప్పుడు ఆ వర్షం తగ్గదేమో అని అనుకున్నా, బట్ హ్యాపీలీ వర్షం అయితే తగ్గిపోయి క్లైమేట్ కొంచెం బెటర్ అవుతుండే. పిల్లలు కూడా ఈ గేమ్ బాగా ఎంజాయ్ చేశారు. ఫస్ట్ చిన్న పిల్లలకి ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి పెట్టామన్నమాట. మీరు కూడా వీడియో చూసి ఎంజాయ్ చేయండి.
ఇంకా అన్ని గేమ్స్ అయితే అయిపోయాయి. గణేశాన్ని అయితే తీసుకెళ్ళిపోతున్నాం.
మోరియా మోరియా. ఇది తీసుకొని పో. స్టాండ్ అన్న తీసుకొని పోవాలిగా.
ఇక్కడ గణేశాన్ని తీసుకెళ్ళి ట్రాలీలో పెట్టామన్నమాట. సో ముందర వెహికల్కి ఇట్లా ట్రాలీ యాడ్ చేసి చిన్న ఊరేగింపు. అండ్ దీంట్లోనే పిల్లలు కూడా అందరు కూర్చుంటున్నారు. గణేశాన్ని పెట్టిన తర్వాత అందరం మొక్కుకుంటున్నాం. తర్వాత ఎవ్రీ హౌస్ దగ్గర ఆపి మళ్ళీ డ్యాన్స్లు వేసి మంచిగా ఊరేగింపుతో తీసుకెళ్ళి నిమర్జనం చేస్తాము. అండ్ దాంతోపాటు పిల్లలు కూడా ట్రాలీలో ఎక్కి కూర్చున్నారనమాట. నిమజ్జనం అయ్యే వరకు ఎంత బాగా చక్కగా కూర్చుంటారు. అప్పుడప్పుడు వాటర్ కావాలంటే అడుగుతారు, మళ్ళీ కూర్చొని ఉంటారు. బాగా ఎంజాయ్ చేశారనమాట. క్లైమేట్ కూడా సెట్ అయిపోయింది, చల్లగా లేకుండా నార్మల్గా అయిపోయింది అనమాట. సో పిల్లలందరూ దాంట్లో కూర్చొని ఉన్నారు. మేమందరం వాక్ చేసుకుంటూ ఎవ్రీ హౌస్ దగ్గర స్టాప్ చేస్తాం కదా, అక్కడ కొంచెం డ్యాన్స్లు వేస్తూ అట్లా. అండ్ నేనైతే అన్ని వీడియోస్ అస్సలు కవర్ చేయలేకపోయా. నేనైతే ఫోన్ కూడా చేతిలో పట్టుకోలేకపోయినా, ఫోన్ ఫస్ట్ స్విచ్ ఆఫ్ అయిపోయింది. ఈ వీడియోస్ కూడా కొన్ని మా మామయ్య తీశారు, కొన్ని ఫ్రెండ్ దాంట్లో వన్ టూ అట్లా ఉన్నాయి. అన్నీ ఇంకా కొంచెం వెలుతురు కాకుండా చీకటి అయినప్పుడు ఇంకా బాగా ఎంజాయ్ చేసాం అందరం. కానీ ఒక్కరి దగ్గర కూడా ఫోన్ లేకుండా అందరం ఎంజాయ్మెంట్లో మునిగిపోయి ఉన్నాం అనమాట. సో that's it అండి. వీడియో ఎండ్ చేసే టైం కూడా వచ్చింది. ఈ వన్ టూ క్లిప్స్ మాత్రమే ఉండే నిమజ్జనం అప్పుడువి.
హోప్ మీ అందరూ కూడా వీడియో ఎంజాయ్ చేశారనుకుంటున్నా. మీరు కూడా మీ నిమజ్జనం బాగా ఎంజాయ్ చేశారని అనుకుంటున్నా. అండ్ కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తుంటే ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, వెళ్ళండి చూడండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. అండ్ ఇప్పటి వరకు ఛానల్ని సపోర్ట్ చేస్తున్న అందరికీ thank you so much. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye, take care.